నమస్తే, welcome to our channel. A P మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు. మరి last year twenty twenty three birthday సెలబ్రేషన్స్లో తాము మరో ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటామని ధీమా వ్యక్తం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు బర్త్డే సందర్భంగా వారి నేతలైతే ఘనంగా బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం ఏం చేయబోతున్నారు, దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చూస్తున్నాం మనం ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే, మరి వారి నేతలు అయితే ఘనంగా సెలబ్రేట్ చేయడానికి ప్లాన్ చేసుకుని ఆల్రెడీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయని మనం చెప్పుకోవచ్చు. మరి లాస్ట్ ఇయర్ అధికారంలో ఉన్నప్పుడు మరో ముప్పై ఏళ్ళు మేమే అధికారంలో ఉంటామని ధీమా వ్యక్తం చేసిన జగన్మోహన్ రెడ్డి మరి ఈ బర్త్డే సందర్భంగా ఏం చెప్పబోతారంటారు?
అదే లాస్ట్ టైము అతను why not one seventy five అని చెప్పాడు. అలాగే ముప్పై ఏళ్ళ పాటు ఉంటామని చెప్పేసి ప్రమాణ స్వీకారం నాడు చెప్పాడు ఆయన. తర్వాత ఈ సంవత్సరం నిన్న మొన్న చెప్తున్నాడు సింగిల్ డిజిట్కి పరిమితం చేద్దాం చంద్రబాబు నాయుడిని అంటున్నాడు ఆయన. అయితే ఒక రకంగా ఆయన అభిమానులు కానీ ఫ్లెక్సీలు హడావిడి అంతా బాగా చేశారు. కనకదుర్గమ్మ వారధి మీద చూశాను నేను ఇందాక ఏదో వీడియో, కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి వైసీపీ జెండాలో జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు ఊరి నుండి ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రం అంతా కూడా ఉన్నాయి. వీళ్ళు ఎంత మంచి వాళ్ళు, టీడీపీ కూటమి ప్రభుత్వం ఎంత మంచి ప్రభుత్వం అంటే ఇలాంటి ఎక్కడ వాళ్ళ హయాంలో వీళ్ళు ఏదైనా కార్యక్రమం పెట్టుకున్నప్పుడు కూడా ఫ్లెక్సీలు వేసుకొని ఇచ్చేవారు కదా వాళ్ళు. అలా చేయ చేయకూడదు, అలా చే చేశారు కాబట్టి వాళ్ళు ఇలా పరిమితం అయ్యారు అన్నారు. కానీ ఇక్కడ వీళ్ళు వీళ్ళు కూడా కొన్నారు చేయాలి, పెట్టుకోండి కానీ ఎక్కువ పెట్టకండి, మూడే పెట్టండి అనాలి.
కొన్ని పరిస్థితుల్లో మనం చూసాం సార్, పోలీసులే స్వయంగా ఫ్లెక్సీలను తీసేయడం.
నిమ్మల రామానాయుడు గారు ఏదో కార్యక్రమం ఆయన శాంక్షన్ చేసిన బ్రిడ్జి ఓపెనింగ్ అప్పుడు ఆయన ఫ్లెక్సీ పెట్టుకునేవాళ్ళు. ఎంత మంచోడైనా నిమ్మల రామానాయుడు గారు అట్లా పార్టీలకు అతీతంగా చూడాలి. ఆయన లాంటి మనిషి రాజకీయాల్లో ఒక అద్భుతమైన వ్యక్తి అతను. ఆయన కూడా ఇబ్బంది పెట్టేశారు. ఆయన దెబ్బలాడి యుద్ధం చేయడం ఒక రకంగా చెప్పాలంటే మేము కూడా కార్యక్రమంలో పాల్గొంటాం, మా ఫ్లెక్సీలు మేము ఎందుకు చెప్తాం, ఆ పోలీసు వాళ్ళ దగ్గర నుండి చింపేశారు వాళ్ళే. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెరిగాడా చంద్రబాబు గారు తగ్గాడా అనేటువంటిది ఆలోచించుకోవాలి. చంద్రబాబు గారు చింపమని చెప్పడం, పెట్టమని చెప్పడం, ఆయన అసలు అలాంటి లీస్ట్ బాధ పట్టించుకోడు, అసలు తప్పు అంటాడు. అయినా సరే పోలీసు వాళ్ళు మీరు మీరు కూడా ఎంతో కొంత రాజుని మించిన రాజభక్తి ప్రదర్శించాలి కదా అంటే మిమ్మల్ని ఏమనకపోతే మీరు స్ట్రిక్ట్గా నిజాయితీగా పనిచేస్తారు, మీ నడుము మీద అంతుంటే మాత్రం జాగ్రత్తగా వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తారు. ఇది అర్థమవుతుంది. అతను పుట్టినరోజు నాడు మనం అతనేం విమర్శించకూడదు. ఇది అందులో జగన్మోహన్ రెడ్డి తప్పేమీ లేదు. వీళ్ళ ఓవర్ యాక్షను. జగన్ ఉన్నప్పుడు ఏం చేశారు, టీడీపీ ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు, వీళ్ళ బుద్ధి బయటపడుతుంది ఇక్కడ. వీళ్ళ నాయకులు కూడా మన పని అయిపోయింది కదరా బాబు అని కూర్చుంటున్నారు టీడీపీ వాళ్ళే.
మరి పోల్చుకుంటారు కదా ప్రజలు. గత ఐదేళ్ల హయాంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తే కనీసం జెండాలు కట్టనిచ్చేవారు కాదు, ఆయన మైకు లాగేసుకునేవారు, పీట కూడా వేసేవారు కాదు. అవన్నీ కూడా లోకేష్ గారు వచ్చి ఆ ఎలా అలా చేశారు వాళ్ళు, మీరు మీరు చేయండి అని చెప్పడం ఎవడన్నా కింద వాళ్ళే చేయాల, ఆ నాయకులు చేయాలి, కింద ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు. రాజకీయాల్లో చాలా నీతివంతంగా రాజకీయ నాయకులు మనం చిన్న చూపు చూస్తాం, కించపరుస్తాం, ఇష్టం మాట్లాడతాం, కానీ రాజకీయం చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ప్రజల నుంచి వస్తారు, ప్రజల తాలూకు ఉద్దేశాలు అభిప్రాయాల మీద వాళ్ళ పదవులు వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అధికారుల మీద ఎంతో కొంత నయం. వాళ్ళు అధికారులకు ఒకసారి ఉద్యోగం వచ్చేస్తే ఎవడో ఒకటి పిసికితే ఆడికి లైఫ్ డోకలేదు. ఇంకా రాజకీయ నాయకులు అలా కాదు, వాళ్ళ భవిష్యత్తు ఒకసారి ఆడు మంచోడైనా వాడు ఉన్న పార్టీ చెడదైతే తుడిచిపెట్టిపోతారు. ముళ్ళ కంచి మీద పంచిలాంటి వాళ్ళ పరిస్థితి రాజకీయ నాయకులు. అరిటాకు ముళ్ళు సామెతలాంటిది రాజకీయ నాయకులు. వాళ్ళు అందులో చెడ్డ వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉంటారు డెఫినెట్గా, అందరూ మంచోళ్ళు ఎలాగ ఉంటారు కదా. కానీ ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వెళ్ళి వచ్చాడంటే పెంట అయిపోయినట్టే, స్మెల్ వచ్చేసినట్టే. ఇక్కడ ఇవాళ ఒక సందేశం ఇస్తాడు డెఫినెట్గా, ఎందుకంటే తింగిరి మాటలకి బ్రాండ్ అంబాసిడర్ అతను. పిచ్చి చూపులకి వెర్రి నవ్వులకి తింగిరి మాటలకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి అలా అనుకుంటాం మనం. కానీ దాని వెనకాల చాలా క్రూరత్వం ఉంటుంది, అరాచకం ఉంటుంది, దుర్మార్గం ఉంటుంది, అవినీతి ఉంటుంది, దోపిడీ ఉంటుంది, డే లైట్ రాబరీ ఉంటుంది. ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద డాన్లు తింగిరోళ్ళ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు పాలు తప్ప ఇంకేం తాగరు, కాఫీ టీ మందు ఇలాంటి లిక్కర్ అది తాగరండి. పెద్ద పెద్ద డాన్లు వాళ్ళు పచ్చి నెత్తురు తాగుతారు, లేకపోతే పచ్చి పాలు తాగుతారు. పాలు తాగుతుంది చూసి మనం ఇటు పాలు తాగుతాడు ఎంత మంచివాడు అనుకుంటాం, పసిబిడ్డ అనుకుంటాం. కానీ వాడు ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత రెడ్గా ఉంటుంది, రెడ్ పైన అనుకుంటాం, కానీ రక్తం తాగేస్తారు వాళ్ళు. రక్తంతో మొహం కడుక్కుంటారు, రక్తంతో చేతులు కడుక్కుంటారు వాళ్ళు, రక్తంతో స్నానం చేస్తారు. బయటికి మాత్రం ఏమి ఎర్రనట్టు కనపడతారు. అలాంటి మనిషి అతను. అర్థమైందండి? ఎందుకంటే కొట్టి చంపేసి ఇంటికి డెలివరీ ఇస్తే సేవ కుట్టినట్లేదు అని పక్కన కూర్చోబెట్టుకుంటాడు. వాడు పాపం ఒక డాక్టర్ గారు మాస్క్ అడిగితే అతను నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచికట్టి ఓ దొంగని పట్టుకున్నట్టు ఎంత దారుణమండి. అది పిచ్చోడని ముద్రే చంపేశారు. అతనికి ఎంతమంది సహకరించారు ఆ విషయంలో, ఎంత ద్రోహ ప్రజాద్రోహం చేశారు, రాజ్యాంగ ద్రోహం చేశారు. రాజ్యాంగ రక్షణలో ఉన్న వ్యక్తి డాక్టర్ సుధాకర్ గారు. ఈ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే డాక్టర్ సుధాకర్ గారి ఒక విగ్రహం పెట్టాలి అక్కడ. ఏ స్పాట్లో అయితే ఆయన ఇబ్బంది పెట్టారు, లేకపోతే ఆ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్లోనూ ఒక విగ్రహం పెట్టాలి డాక్టర్ గారిది.
ఎవడొచ్చినా కానీ ఇదిగో డాక్టర్ సుధాకర్ జగన్మోహన్ రెడ్డి అన్యాయానికి, అరాచకానికి, దుర్మార్గానికి బలయ్యాడు అనేటువంటి తెలుస్తూ ఉండాలి అక్కడ. ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు ఓం నమో వెంకటేశాయ అని వస్తుంది కదా, అలాగా ఆ విగ్రహం దగ్గర వెళ్ళి ఇలా దండం పెట్టేసి అది ముట్టుకోగానే ఏం రావాలంటే జగన్మోహన్ రెడ్డి అరాచకం వల్ల ఇతను అంతమైపోయాడు అనేటువంటి తత్వం ఉండాలి, వాయిస్ ఓవర్. ఇలాంటివి చేయాలి, ప్రజల్లో తెలవాలి. ఇప్పుడు మీరు ఎలాగ కొట్టడం ఇష్టం లేదు, వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టలేరు, అటువంటిప్పుడు కనీసం ప్రజలకన్నా తెలవాలంటే మర్చిపోకూడదు. ప్రజల్లో మరుపు ఉంటుంది, కాలం అనేటువంటిది గాయాల్ని మాయం చేస్తుంది. అలాగే ఇలాంటి అన్నిటిని మా మా మరుపు వచ్చేస్తుంది. ఇలాంటి ఇన్సిడెంట్లు మర్చిపోకూడదు. మీకు అనంతబాబు కొట్టి చంపి డెలివరీ ఇచ్చాడు కదా, ఆ డెలివరీ ఇచ్చింది కూడా లైవ్లో ఉండొచ్చు ప్రజలకి. ఇప్పుడు సినిమా థియేటర్లో కంపల్సరీ చేయాలి, మద్యపానము, ధూమపానము ఆరోగ్యానికి హానికరము, క్యాన్సర్ కారకము అని చెప్తారు కదా, థియేటర్లో వేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన దుర్మార్గం ఇది, మీరు అప్రమత్తంగా ఉండండి, ఎప్పటికప్పుడు గుర్తించుకోండి. ఇదిగో సుధాకర్ గారిని ఎలా చేశారు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎలా చేశారు, సినిమా మండలం ఎలా చేశారు, భూములు ఎలా కొట్టేశారని ఒక థర్టీ సెకండ్స్ బిట్టు ప్రతి సినిమా హాల్లోనూ టీవీలోనూ యాడ్లు రావాలి, అది కంపల్సరీ చేయాలి. ఎందుకంటే చెడు గురించి చెప్తున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు మద్యపానము, ధూమపానము ఆరోగ్యానికి హానికరం ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి కూడా హానికరం సమాజానికి, అది ఎందుకు పెట్టలేదు వీళ్ళు? అది చేయాలి, గుర్తు చేయాలి. వారు బాబు ఆడితో వెళ్ళకంటారు బాబు చెప్తారు కదా, ఊళ్ళో కూడా చెప్తారా? ఊళ్ళో ఏం చేస్తారు? ఇప్పుడు మీరున్న కాలేజ్ చదువుతున్నారు, ఎవరినో ఒక అమ్మాయి అల్లరి చిల్లరకి ఒక అమ్మాయికి కూడా వాళ్ళకే బాబు అని చెప్తారు. అలా కుర్రోళ్ళు అయితే ఆడితో తిరక్కర బాబు పాడైపోతామని చెప్తారు. అలాగే రాజకీయాల్లో కూడా వాళ్ళ పార్టీలో ఉండకండి బాబు, వాళ్ళు జత పెట్టకండి బాబు, వాళ్ళ పార్టీ ఓటేయకండి బాబు, డేంజర్ ప్రమాదం, నువ్వు ఎవరికైనా వేసుకోగానే ఆడికి వేయకాయ బాబు అని చెప్పారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ అతను సమాజానికి, ఆ పార్టీ వాళ్ళు వాళ్ళందరూ కూడా సమాజానికి హానికరం అని చెప్పేసి మీరు ఒక సినిమా థియేటర్లు వేసేయాల, టీవీలో వేయాల, సీరియల్ అయినా ఏం వేసినా ఆంధ్రప్రదేశ్లో ప్రసారం అయ్యే ఏ ప్రసార సాధనాలు యూట్యూబ్లతో సహా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ ఈ సమాజానికి హానికరము, వీళ్ళు దోపిడీలు చేశారు, దుర్మార్గాలు చేశారు, డైలీ రాబరీ చేశారు, ఋషికొండ కొట్టేసి అందులో ప్యాలెస్ కట్టాడు, డాక్టర్ సుధాకర్ని ఎలా చంపించేసాడు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎలా చంపేశారని, ప్రధాన తోట చంద్రని ఎలా పీక్కొచ్చారని, ఇలాంటివన్నీ ఓ థర్టీ సెకండ్స్ యాడ్ ఒకటి వేసేయాలి, ప్రతిరోజు వేయాలి. మర్చిపోతారు జనాలు, ముళ్ళు కర్రించి పొడిచినట్టు. అది ప్రజలకి గుర్తుంటుంది, ఈ ప్రభుత్వానికి కూడా తెలుస్తూ ఉంటుంది. ఓరు బాబు వీడు ఎలా చేసి వీడి మీద చర్యలు తీసుకోకపోతే ప్రజలు ఏమనుకుంటారో అని వాళ్ళకే అలర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ పని చేయాలి. అతను పుట్టినరోజు కానుకగా ఈ ప్రభుత్వం అతనికి ఇవ్వాలి ఇది గిఫ్ట్.
మరి ప్రభుత్వం మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కానుకగా ఏం చేస్తుందో చూడాలి. ఈ రోజు ఈ అంశంపై చర్చించాం, మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. Thank you sir.
Right.